తుఫాన్ ప్రభావము మన ఒంగోలు జిల్లా మీద ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం నుండి రేపు అంతా heavy to very heavy rains receive అయ్యే అవకాశం ఉంది. కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ మీటింగ్ హాల్లో పీజీఆర్ఎస్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఈ కారణాల వల్ల సోమవారం జరగబోయే పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని రద్దు చేయడం జరుగుతుంది. కాబట్టి జిల్లా ప్రజలు గమనించాలి. సుదూర ప్రాంతాల నుంచి ఏ ప్రయాసాలకు నుంచి ఇక్కడికి రావద్దండి. ఎందుకంటే విపరీతమైన వర్షాలు కురుస్తూ ఉన్నందువల్ల వాగులు వంకలు పొంగి ప్రవహించే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఎక్కడైనా ప్రమాదాలకు గురి కాకుండా ఉండేందుకోసం, అసౌకర్యానికి గురి కాకుండా ఉండేందుకోసమే గౌరవ జిల్లా కలెక్టర్ గారు మీకోసం కార్యక్రమాన్ని రద్దు చేస్తూ ఉన్నారు. ఇది గమనించి ప్రజలు వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను.